సంస్థ నుంచి ముప్పై ఐదు ఇండ్లు కట్టించిండ్రు ఆ ఇండ్లకు కరెంటు లేదు ఎన్ని ఎన్నిసార్లు మేము రవీంద్ర కుమార్ దగ్గర పోయి సారు మాకు ఇండ్ల పాములు వస్తున్నాయి మాకు తేళ్ళు వస్తున్నాయి సన్నవిల్లలు ఉండరు మాకు మాకు పురుగు ఖుషి ఉంది సారు మాకు తప్పకుండా మాకు కరెంటు ఏపీరంటే ఆయన ఏ ఏనాడు మా కాలనీకి వచ్చి రాలేదు మా కాలనీ చూడలేదు మాకు ఆ కరెంటు ఇవ్వలేదు ఒకసారి మా గ్రామ సర్పంచ్ నిద్ర మొత్తం శిథారం ఉందాయా బజార్లో వెళ్ళమంటే జరిగే సాపుజేపీ అంటే ఆయన జేబు తీసుకొచ్చి అంత కుప్ప నూకి బజార్లో పోస్తే అన్ని పందికొక్కులు అవన్నీ అలానే ఉన్నాయి పాములు తేళ్ళు అలానే మాపడిలో చాలా ఇబ్బంది ఉంది మాకు మాకు ఈ మిషన్ భగీరథ నుంచి ఒక ట్యాంక్ చేస్తే నీళ్ళు సరిపోతలేవు మూడు రోజులకు నాలుగు రోజులకు నీళ్ళు వస్తే మాకు తానాలు చేయడానికి ఇబ్బంది మాకు బట్టలు ఉత్కోవడానికి ఇబ్బంది మాకు ఈ చుట్టుపక్కల నీళ్ళు లేవు ఎవరు బోర్ల కడు రాణిస్తలేరు మాకు ఒక బోరు వేసి మాకు ఆ కొత్త కార్ ఎక్కి కరెంట్ వేసి మామూలుగా ఈ పాతిండ్ల నీళ్ళు అరుతున్నాయి కాబట్టి ఆ పాతిండ్లు మరి దాంట్లో ఏదో రిపేరింగ్ చేస్తారు మరి అవి పూల కొట్టి ఇండ్లు కట్టిస్తారు కట్టిస్తే మేము నిమ్మలంగా బతకగలుగుతాం సార్ మా మా అందరు దయ ఉంచి మాకు మాత్రం ఆ పని చేసి పెట్టే బాగుంటుందని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్ అక్కట్లో భూములు ఇచ్చారు సార్ మాకు భూములు ఇచ్చిన అప్పుడు మా తాత ముత్తాతల మీదనే అప్పుడు ఇచ్చిన భూములు రికార్డు వాళ్ళ పేరు మీనే ఉన్నాయి ఇప్పుడు అలా కొడుకులు అలా కొడుకులు ఉండరు తండ్రులు చచ్చిపోయినరు అలా పేర్ల మీద ఉన్న భూములు ఇప్పుడు కొడుకులుగా మారాలంటే ఇప్పుడు ఆ పట్టాలు రాలేదు మొత్తం ధరిలోనే పోయినాయి ఇప్పుడు ఎవరి మీదకి ఎక్కియ్యాలన్నా ఎవరి నుంచి అయితే లేదు ఎంఆర్ఓ దగ్గరికి ఐదారు సంవత్సరాలు తిరిగినా కూడా అసలు మాకు ఏలాంటి ఆ భూముల గురించి ఏ సమస్యలు మాకు పరిష్కారం కాలేదు తిరిగి తిరిగి ఊకున్నాం మళ్ళీ ఆడ నుంచి నల్గొండకు ఒక ఐదారు సార్లు దరఖాస్తులు తీసుకొని పోయినాం అక్కడ కూడా రాసి ఇచ్చినాం అక్కడ రాసి ఇచ్చినా కూడా అక్కడ కూడా ఏలాంటి దాంట్లో సమాధానం లేకుండా పోయింది ఇక మాకు రైతు బంధు లేదు మాకు ఉన్న భూములు మా భూములు మొత్తం ఇంకా వాళ్ళు మాకు మా మా భూములు మాకు మీ దాంట్లో భూములు వెళ్తున్నాయి మా భూములు మీకు ఎక్కువ ఉన్నాం అది దాన్ని చెప్పి వాళ్ళు పక్క రైతులు భూములు అమ్మిన రైతులు ఆ భూములు మొత్తం వాళ్ళు సర్వేలు చేసుకొని వాళ్ళు భూములు వాళ్ళ భూములు వాళ్ళు తీసుకుంటారు ఇప్పుడు మాకు భూములు మా భూములు ఉన్నాయా లేవా పోయినాయి అనేది మాకు తెలుసు తెలియకుండా అయిపోయింది మాకు ఒక్క భూమి కూడా పట్టాలు లేవు అన్నీ ధరింలోనే ఉన్నాయి మేము ఇంకా కూలీలు చేసుకొని బతుకుతున్నాం తిరిగి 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 ఆఫీసుల చుట్టూ తిరిగి మాకు ఎవరు మా మీద ఎవ్వరికి జాలి లేదు ఆ ఎంఆర్ ఆఫీస్కి పోయినా జాలి లేదు కలెక్టర్ ఆఫీస్కి పోయినా జాలి లేదు పాపం మీరు చెంచోళ్ళు వెనకబడ్డ సంచోళ్ళు వాళ్ళకి సాయం చేద్దామన్న వాళ్ళైతే లేరు లేక మేము తిరిగి తిరిగి ఇక కూనాళ్ళు చేసుకుంటున్నాం సార్ మాకు అప్పుడు ఇంద్రమ్మ కట్టించిన ఇండ్లు మొత్తం అవి మీద చెత్తులు మొత్తం కారుతున్నాయి కింది మొహన కారిపోతున్నాయి ఎక్కువైతే అందుకు తయారైనాయి ఇండ్లు లేవు కొత్త ఇండ్లు లేవు ఆ ఇండ్లనే బతుకుతున్నాం ఆ ఇండ్లనే కూలినాళ్ళు చేసుకుని ఆ ఇండ్లనే పడుతున్నాం మరి ఆ మా భూములు మాత్రం మా పేరు మీద పట్టాలు చేయించి ఆ కొడుకులకు తల్లిదండ్రులు చచ్చిపోయిన కొడుకుల పేర్ల మీద పట్టాలు చేయించి మాకు ఇస్తే మా భూములు మాకు మీ మీ అద్దులు ఇవి మీ భూములు ఇంత వరకు ఉండని మాకు ఆ పట్టాలు మా షేర్లో పెట్టి పాసుబుక్కులు ఇచ్చి మాకు రైతు బంధు అది చేయించి మాకు ఇంత లోన్ బోర్లు వేయిస్తే మేము బతుకుతాం మా భూములు చేసుకొని మా బతకగలుగుతాం సార్ లేకపోతే మాకు ఆ భూములు మా పేరు మీద లేకుండా పోయి మేము అక్క దింగిపోవాల్సిందే మళ్ళీ అడవుల్లో పోయి బతకవాల్సిందే మా అడుగులో పోయినా కూడా అడవుల్లో ఏవి అపారిస్టోలు కూడా రానియరు ఇక మేము అవిడైపోవాల్సిందే సార్ మమ్మల్ని తప్పకుండా మాత్రం ప్రభుత్వం మరి మా సీతక్క కానీ మా రేవంత్ రెడ్డి గారు కానీ మమ్మల్ని ఆదుకొని మా భూములు మాకు మా పేరు మీద పట్టాలు చేపించాలని కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని పార్టీ సంస్థ నుంచి ముప్పై ఐదు ఇండ్లు కట్టించింద్రు ఆ ఇండ్లకు కరెంటు లేదు ఎన్ని ఎన్నిసార్లు మేము రవీంద్ర కుమార్ దగ్గర పోయి సారు మాకు ఇండ్లలో పాములు వస్తున్నాయి మాకు తేళ్ళు వస్తున్నాయి సన్నవిల్లలు ఉండరు మాకు మాకు పురుగు బుషి ఉంది సారు మాకు తప్పకుండా మాకు కరెంటు అంటే ఆయన ఏ ఏనాడు మా కాలనీకి వచ్చి రాలేదు మా కాలనీ చూడలేదు మాకు ఆ కరెంటు ఇవ్వలేదు ఒకసారి మా గ్రామ సర్పంచ్ జర మొత్తం సిదారం ఉందా బజార్లో వెళ్ళమంటే జర సాజేపీ అంటే ఆయన జేబు జేబు తీసుకొచ్చి అంత కుప్ప నూకి బజార్లో పోస్తే అన్ని పందిపొక్కులు అవన్నీ అలానే ఉన్నాయి పాములు తేళ్ళు అలానే మా పడిలో చాలా ఇబ్బంది ఉంది మాకు మాకు ఈ మిషన్ భగీరథ నుంచి ఒక ట్యాంక్ చేస్తే నీళ్లు సరిపోతలేవు మూడు రోజులకు నాలుగు రోజులకు నీళ్ళు వస్తే మాకు తానాలు చేయడానికి ఇబ్బంది మాకు బట్టలు ఉత్తుకోవడానికి ఇబ్బంది మాకు చుట్టుపక్కల నీళ్ళు లేవు ఎవరు బొర్ర కాడికి రాణిస్తలేరు ఒక బోర్ వేసి మాకు ఆ కొత్త కార్యి కరెంట్ వేసి మామూలుగా ఈ పాతిండ్లల్లో నీళ్లుగా కారుతున్నాయి కాబట్టి ఆ పాతిన్లు మరి దాంట్లో ఏదో రిపేరింగ్ చేస్తారు మరి అవి పూల కొట్టి కొత్తండ్లు కట్టిస్తారు కట్టిస్తే మేము నిమ్మలంగా బతకగలుగుతాం సార్ మా మా అందరు దయ ఉంచి మాకు మాత్రం ఆ పని చేసి పెట్టే బాగుంటుందని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్